Audio Jungle. Audio Jungle.
కూడా తీసుకురాలేదు, ఒక్క యూనివర్సిటీ తీసుకురాలేదు. వాళ్ళు ఏదైనా కానీ రాముడు తప్పితే వాళ్ళకు వేరే లేదు. రెండు వేల పద్నాలుగులో ధరలు ఏమున్నాయి? నిత్యావసర వస్తువులు, పప్పులు కానీ నూనెలు కానీ, మరి ఇవాళ ఏం ధరలు ఉన్నాయి? అలాగే డీజిల్ పెట్రోల్ కానీ ఎల్పిజి కానీ, దయచేసి ఇవన్నీ ఒకసారి ఆలోచించాలి. ఏమనంటే మోడీ మనకు బచ్చే జోరుని అని వేదిక ఎక్కి ఉపన్యాసాలు ఇస్తాడు, కానీ ఆయన చేసేదంతా అదానికి ఎట్లా లాభం అవుతుంది, అంబానీకి ఎట్లా లాభం అవుతుంది అని ఆలోచన చేస్తాడు. కాబట్టి ఇవన్నీ మీరు గమనించాలి. ఓట్ల కొరకు వచ్చినప్పుడు వాళ్ళని అడగాలి. మరి ఇప్పుడు మన ప్రభుత్వం అధికారానికి ఉంది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్టేట్లో ఉన్నది. ఏ పని జరగాలన్నా మనతోటి సాధ్యమవుతుంది. మనమందరం కూడా ఇప్పుడు జీవనను అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని కోరుతూ మరి పార్టీలోకి వస్తున్న మిత్రులందరికీ కూడా మనకు స్వాగతం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
టీఆర్ఎస్ నుంచి మరి ఘర్ వాపస్ అనే ప్రోగ్రాం మేము ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ముసుగు ఎల్లారెడ్డి గారికి, ముసుగు నారాయణ రెడ్డి గారికి, మా లతక్క జగన్ గారికి, సుధాకర్ రావు గారికి, అలాగే బీజేపీ నాయకులు మన శైలేందర్ రెడ్డి గారికి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మరి ఎలాంటి పథకాలని మనం ప్రవేశపెడుతున్నాం అనేది అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మహిళకి లాభదాయకమైన పథకాలను ప్రవేశపెట్టింది. ఇంతకుముందు గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా రెండు వందల యూనిట్ల కరెంటు ఎవరైనా ఇచ్చారా అమ్మా? ఎవరు ఇవ్వలేదు. ఐదు వందల సిలిండరు ఎవరైనా ఇచ్చారా? మరి పోనీ ఉచిత బస్సు ఎవరైనా ఇచ్చారా? మీరు రాష్ట్రం అంతా ఈ రోజు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ప్రతి ఒక్కరు. ఇవన్నీ పథకాలు ఎట్లా అంటే ప్రజల కోసం పనిచేసే నాయకుల కోసం మీరు ఆలోచించి ఓటేయాలమ్మా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదైతుందో మన ప్రజల కోసం మాత్రమే ఆలోచిస్తుంది, పేద ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరికి నేను వినియోగం చేసుకుంటున్నాను. ఏంటి అని అంటే ప్రతి ఒక్కరి ప్రభుత్వం గురించి ఆలోచించండి. మరి ఇక బీజేపీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే వందే భారత్ రైలు అని చెప్పేసి ఒక రైలు ప్రారంభించిరండి. ఆ రైలు ఓన్లీ అంబానీ యాదాన్ని తిరిగేంత మాత్రమే ఉంటుంది, మనం తిరగలేము, సామాన్య ప్రజలైతే వెళ్ళలేరు. అంత గొప్ప గొప్ప రేట్లు ఉంటాయి దానికి. ఇది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. జీవనన్న గెలిచిన తర్వాత ఒక మాట ఇచ్చిండు, ఏమని? నేను గెలిచిన తర్వాత ఇక్కడి నుంచి నేను తిరుపతి వరకు, ఢిల్లీ వరకు ఇట్లా రైలు వేపిస్తానని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ లో చెప్పారు.
దానికి కూడా ఒక కౌంటర్ ఏమని పెట్టిరు అని అంటే, ఇక్కడ ఉన్నప్పుడు మీరు రోడ్లు వేయించలేరు, రైలు వేపిస్తారా అని చెప్పేసి. అవునరా భయ్, ఖచ్చితంగా వేపిస్తాం, మా వల్ల అవుతుంది కాబట్టి. ఎందుకంటే ప్రశ్నించే నాయకుడు ఇవాళ గెలవబోతున్నాడు కాబట్టి మీ కండల్లో కారం పోసుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నాం. మీ ప్రభు మీ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసేంత ధైర్యము ఆయనకు అట్లాంటి ఒక నాయకత్వం ఉంది కాబట్టి మీ అందరికి నేను తెలియజేస్తున్నాను. ఇదందరూ మీరందరూ దయచేసి ఒక్కటే నినాదం, జీవనాన్ని గెలిస్తే మన బ్రతుకులు బాగుపడతాయి, మన జగిత్యాల బాగుపడుతుంది, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలన్నీ బాగుపడతాయని ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటు వేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేరడానికి ముందుకు వస్తున్న సందర్భంగా వారి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, అంటే ఒక విధంగా వీళ్ళ పార్టీలో చేరుతున్న మిత్రులందరూ కూడా నాకు అత్యంత ఆప్తులు, మా కుటుంబానికి ఆప్తులు, అత్యంత సన్నిహితులు చెప్పండి. ఇవాళ ఏదో ప్రజా జీవితంలో కొన్ని సందర్భాలల్లా భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడం సహజం చెప్పంటున్నాను. నాకు ఇప్పటికి గుర్తుంది, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ఇప్పుడు ఎల్లారెడ్డి కానీ నారాయణ రెడ్డి గారితో మాట్లాడింది, అన్న పరిస్థితులు ఏదైతుందో కొంత భిన్నంగా కనబడుతున్నాయి, మనకు ప్రతికూలంగా కనబడుతున్నాయి, మనం ఎంత మంచిగున్నా కానీ ఎన్నికలు గెలవడం అనేది ఏదైతుందో మనకి ఇబ్బందిగా కనబడుతుంది. వారు చెప్పినట్టు అంటే వారు ఏ పరిస్థితుల్లో పార్టీ మారాలనే ఆలోచన తలంపు వారికి వచ్చిందో మనకు చెప్పిందో చెప్పంటున్నాను. అంటే ఒక స్థాయిలో వారు నాతో కూడా అన్నారు, అలా మేము పార్టీ మారడం కాదన్నా మీరు కూడా పార్టీ మారితే బాగుంటుందని చెప్పి నాతో కూడా అన్నారు చెప్పండి. ఇది వాస్తవం చెప్పండి. సరే నేను అన్నా, నేను జీవితంలో అన్ని చూసి నాకు ఇంతకంటే చూసేది ఏం లేదు, సరే గెలుపు ఓటమి అనేది అదృష్టం ఎట్లుండే గట్ల అవుతుంది, నా కాంగ్రెస్ పార్టీ అన్ని ఇచ్చింది, ఈ స్థాయిలో ఏదైతుందో నేను ఏదో ఎన్నికల గెలుపుకో నేను పార్టీ మారడం అంటే సమంజసం కాదు అని చెప్పి చెప్పాలి. సరే వాళ్ళు మాత్రం ఏదైతుందో ప్రజాభిప్రాయానికి అనుగుణంగా అంటే ప్రజా నాడి పసిగట్టడం లోపల ఏదైతుందో వారు ఎల్లారెడ్డి గారు కానీ, సుధాకర్ రావు గారు కానీ, ఆర్ఎన్ రెడ్డి గారు కానీ, మంత్రులు శైలేందర్ గారు, వీరికి అందరికీ నా మీద అభిమానం, మా కుటుంబానికి ఆప్తులని చెప్పంటున్నాను. మరి ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా కానీ ఏదైతుందో వ్యక్తిగతంగా ఏదైతుందో నా మేలు కోరేటటువంటి ఒక కుటుంబ సభ్యులని చెప్పండి. మరి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఆశించిన పెద్ద పొందలేదు. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతుందో శాసన మండలి పోటీ చేసే అవకాశం వచ్చింది.
పట్టభద్రుల నియోజకవర్గం కానీ శాసనమండలి పోటీ చేసే అవకాశం వచ్చింది. వారు ఎక్కడున్నా కానీ ఏదైతుందో వారు ఉన్నటువంటి అవకాశాన్ని ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఏదైతుందో నా విజయాన్ని కాంక్షించే విధంగా నన్ను సమర్థించిందని చెప్పండి. ఆనాడు ఏదైతుందో నా గెలుపు అంటే నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవడం సాధ్యమేది కాదు. రాజకీయాలకు అతీతంగా ఏదైతుందో ఈ ప్రాంత వాసులందరూ కూడా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతం చెప్పంటే నేను పట్టభద్రులు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయ సోదరులు, నిరుద్యోగ యువత, విద్యార్థులు ఒక ప్రశ్నించే గొంతుగా ఏదైతుందో ప్రభుత్వాన్ని స్పందింపజేయడానికి ఇటువంటి నాయకుడు ఉంటే బాగుంటుందని చెప్పిన భావనతో మనకు అండగలగడం జరిగిందని చెప్పండి. ఒక విధంగా రాజకీయంగా పునర్జన్మ అని చెప్పండి. నేను నేను పట్టభద్ర నియోజకవర్గానికి చెప్పి కావటం అనేది నాకు రాజకీయంగా పునర్జన్మ అని చెప్పండి. నేను ఇలా కాంగ్రెస్ పార్టీ నాకు ఈ గుర్తింపు లభించింది అని చెప్పంటే అంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో శాసనసభ ఎన్నికల్లో పెడతా తదుపరి అసలు కాంగ్రెస్ పార్టీ తిరిగి పునరుజ్జీవితం అవుతుంది చెప్పి ఎవరు ఊహించలేదు చెప్పంటున్నా. ఆ ప్రచారం ఆ విధంగా ఉండే దాని తదుపరి వచ్చిన మొట్టమొదటి ఎన్నిక శాసన మండలి ఎన్నిక అని చెప్పంటున్నా. నేను గెలిచి రావడంతో కొంచెం మా లోపల కొంత మనోధైర్యం వచ్చింది. అప్పుడు ఏదైతుందో మిత్రుడు రేవంత్ రెడ్డి గారు అప్పటి శాసనసభ ఆయన కూడా ఆశించిన పెద్ద పొందలేకపోయిందని చెప్పంటున్నాను. వెంకటరెడ్డి గారు కూడా ఆశించిన పెద్ద పొందలేకపోయిందని చెప్పంటున్నాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాసనసభ గెలిచిన గారు ఏదైతున్నదో నల్గొండ గారి పార్లమెంట్ సభ్యులు పోటీ చేయడానికి అభ్యర్థితో భావన ఏదైతే ముగ్గురు పోటీ చేసి గెలిచిందని చెప్పండి. అంటే కాంగ్రెస్ పార్టీ పునర్జీవితం కావడానికి ఏదైతుందో మన శాసన మండలి ఎన్నిక అనేది తొలి అడుగు అని చెప్పంటున్నా. ఆ తొలి అడుగుతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పునర్జీవితం కావడానికి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి రావడానికి బాట వేయడం జరిగిందని చెప్పండి. దయచేసి వాళ్ళు ఏదైతున్నదో నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడం అంటే మొన్నటి శాసన ఎన్నికల్లో నేను ఆశించిన పెద్ద పొందలేకపోతుంది. మొన్నటి శాసన ఎన్నికల్లో ఆశించిన పెద్ద పొందగలిగినట్టయితే నాకు ఈ పరిస్థితి ఉత్పన్నం కాకపోతుంటే నాకు అవసరం లేకుండా పోతుంది. మిత్రులు అందరూ కూడా చెప్పంటు నేను నేను కాంగ్రెస్ పార్టీలో చేరిక అనేది ఏదైతుందో నేను ఏదో వ్యక్తిగత స్వార్థంతో అని చెప్పి నేను భావించడమని చెప్పండి. మా మిత్రుడు, మా కుటుంబ సభ్యులు, మా ఆప్తుడు, ఇంతకాలం మాకు అందుబాటులో ఉన్నటువంటి ఒక నాయకుడు ఏదైతుందో ప్రజా జీవితంలో ఇబ్బందుల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, ఎదురీతి ఎదుగుతున్నాడు, ఆయన అండగా నిలబడడానికి భావన తలపుతో ఏదైతుందో నువ్వు నాకు అండగా నిలబడడానికి ముందు చెప్పి నేను భావిస్తాను చెప్పండి. దయచేసి ఎవరైనా చెప్పండి నేను ఇలా ప్రజా జీవితం అనేది ఒక విధంగా ఒక అదృష్టం లాంటిదని చెప్పంటున్నాను. అందరికీ రావాలంటే కలిసి రాదండి, అందరికి రావాలంటే కలిసి రాదు. కానీ నీకు లభించినటువంటి యొక్క ఈ ప్రజా జీవితంలో చేసిన సేవలు నీ జీవితకాలం నిలబెడతాయని చెప్పండి. నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు చెప్పండి. నేను మరి నాలుగు దశాబ్దాల కాలంలో నేను అనేక ఒడిదుడుకులు చూసి నేను అనేక ఒడిదుడుకులు చూసినా చెప్పంటు నేను. కానీ ప్రజల్లో ఏదైతుందో ఒక స్థిరమైనటువంటి ఒక నాయకుడు నిలబడిపోయినా అని చెప్పంటున్నాను, ఒక స్థిరమైన ఒక నాయకుడు నిలబడిపోయినా అని చెప్పంటున్నాడు. ప్రజా జీవితంలో రెండు రకాల మనకు ప్రాధాన్యత ఉంటాయని చెప్పంటున్నాను. ఒకటి వ్యక్తిగతంగా దాన్ని స్వార్థ ప్రయోజనం చెప్పేదానా సొంత పనులు అనుకోండి నేను చెప్పండి. రెండోది ప్రజా పనులు అని చెప్పంటారు. కాదు, నువ్వు దేని ప్రాధాన్యత ఇస్తావని ప్రధానమని చెప్పంటారు. నీ వ్యక్తిగత లాభం ఒనగూర్చేటువంటి కార్యక్రమాలకు నువ్వు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజా ప్రయోజనాలు ప్రాధాన్యత ఇచ్చినట్టయితే నీ ప్రాంతానికి నువ్వు చేయలేని పని అంటూ ఉండదు అని చెప్పండి. ముందు మనం ప్రాధాన్యత ఎంచుకోవాలి, ముందు మనం ప్రాధాన్యత ఎంచుకోవాలని చెప్పంటున్నా. ఏ ముఖ్యమంత్రి అయినా ఎన్టీ రామారావు గారి సన్నిహితంగా పనిచేసి నేను, విజయభాస్కర్ గారి సన్నిహితంగా పనిచేసిన, రాజశేఖర్ గారి సన్నిహితంగా పనిచేసిన, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా సన్నిహితంగా ఉందని చెప్పండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సన్నిహితం ఉండి కూడా చెప్పండి నేను. ఇప్పుడు మా మిత్రుడు మహేష్ పేర్కొన్నాడు, మన జగిత్యాల రూరల్ మండలం కానీ జగిత్యాల మున్సిపల్ కానీ వాస్తవంగా ఈ రెండు స్థానాలు కూడా బలహీన వర్గాలకు రిజర్వ్ చేయబడ్డ స్థానాలు చెప్పండి. రేపు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఎన్నుకోబడితే ఈ రెండు స్థానాలు బలహీన వర్గాలు కేటాయింపు చేయబడే అవకాశం లేదు. మళ్ళీ ఏ జనరల్కి వస్తాయా లేక ఇతరులకు ఎవరికి వస్తాయో తెలియదని చెప్పంటున్నాను. మరి అటువంటి బలహీన వర్గాల కేటాయింపు చేయబడిన స్థానాలు బలహీన వర్గాలచే భర్తీ చేయించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. కానీ కొన్ని చట్టంలో ఉన్న లొసుగులు సరిచేయాలి. ఆ చట్టంలో లొసుగులను ఏదైతే సరిచేయడానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వం అంటే ఎవరు? సంబంధిత మంత్రి, సంబంధిత ముఖ్యమంత్రి. ఆ సంబంధిత మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం లోపల నువ్వు చొరవ చూపెట్టు. నువ్వు చొరవ చూపెట్టడం లోపల ఏదైతుందో మరి నువ్వు కారణం ఏ విధంగా అవుతా చెప్పంటే నేను ఇది ఎవడైతే రాజ్యం పోయింది, ఎవడైతే రాజ్యం పోయింది, ఈడుంటే ఆడుంటే నాకు వచ్చేది ఉందా? అది నిర్లక్ష్యం కావచ్చు. ఇది ప్రజా ప్రయోజనాల బలహీన వాళ్ళకి సంబంధించిన అంశం అని చెప్పంటూ నేను వ్యక్తిగతంగా కొరిగేది ఏం లేదు దీంట్లో. నేను ప్రాధాన్యత చెప్పంటున్నాను. వాళ్ళు నిర్లక్ష్యం చేసింది. మరి నేను శాసనసభ్యుడికి ఎంపిక కాలేకపోయినప్పటికీ కూడా నా ప్రాధాన్యత బలహీన వర్గాలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను నిలబెట్టడం ఏదైతున్నా ప్రాధాన్యత చెప్పండి. నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఆయన ఆశ్చర్యపోయింది. అసలు ఆయన కూడా కొంతసేపు ఆయనకు అర్థం కాదు ఇది ఏంటా అని చెప్పాను. అది it's not that easy. నేను అంటే వ్యక్తిగతంగా నేను నాకు లా పట్ల చట్టం పట్ల అవగాహన ఉంది కాబట్టి నేను పరిశీలించిన చెప్పంటు సంబంధించిన సెక్రటరీని పిలిచి జీవన్ రెడ్డి గారిని సూచిస్తూ అది ఏంటో చూడవాలి కొద్దిగా నిజంగా చెప్పంటున్నాడు. నేను ఆయన ఒక పది నిమిషాలు సంజాయించిన, ఇంకో ఇది నాయన ఇది ఏ కార్యక్రమం కానివ్వని చెప్పంటు నేను వీళ్ళు ప్రజాప్రతినిధిగా పార్లమెంట్ పోటీ చేసి సంకల్పిస్తున్నా చెప్పంటే నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవాన్ని భవిష్యత్తు నాలుగు సంవత్సరాలు ఏదైతుందో ప్రజలకు అండగా ఉండి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా, జాతీయ గుర్తింపు వచ్చే విధంగా చెప్పండి. మా గంగాధర్ రాష్ట్రం ఒకటి చెప్తుంది, ఇప్పుడు కరీంనగర్ తిరుపతి రైలు వస్తుందా? తిరుపతి రైలు కరీంనగర్కి వెళ్ళి తిరుమలకు పోతుంది. ఇప్పుడు త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు, కలియుగంలో వెంకటేశ్వర ప్రభు. మనం ఎవరిని దర్శనం చేసుకుంటున్నాం ఇవాళ? వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నాం. రైలు సౌకర్యం కల్పించాలా కల్పించద్దా? నేను అడుగుతున్నా మా మిత్రులు అరవిందుడు ఏదైతుందో కరీంనగర్ అయితే లైన్ ఏదైతే తిరుపతి లైన్ ఏదైతుందో నిజామాబాద్ పొడిగిస్తే మన జగిత్యాలే కానీ, కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ, ఆర్మూర్ కానీ అందరి సౌకర్యం లభిస్తా లభించదే? నేను ముంబై రైలు సంగతి చదివింది. ముంబై రైలు ఏదైతుందో నిజామాబాద్ కానీ కరీంనగర్ పొడిగిస్తుంది, సంతోషం. మరి జగిత్యాల హాల్టింగ్ లేదు, లేదు లేదు జగిత్యాల హాల్టింగ్. మరి అదేదో నాకు అర్థం కాదే. నేను చెప్తున్నాను ఆయన, జూన్ నాలుగు నాడు ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. నీకు జూన్ చివరిలోగా తిరుపతి రైలు ఏదైతుందో నిజామాబాద్ దాకా ఎక్స్టెన్షన్ పొడిగింపజేయబడే విధంగా, ముంబై రైలు ఏదైతుందో జగిత్యాల హాల్టింగ్ లింగంపేటలు పెట్టే విధంగా ఏదైతుందో నేను కార్యక్రమం అమలు చేస్తాను చెప్పాను. ఇక మా మిత్రులు అరవింద్ పరిచయం నాకు తెలుస్తలేదా? రాష్ట్ర పరిధిలోనే నీ చేతులు లేదు. ఈ రెండైతే కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే కదా, ఈ రెండు కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే కదనే. దయచేసి ఆలోచించండి నేను చెప్పంటున్నాను, దయచేసి ఆలోచించండి నేను చెప్పంటున్నాను. వాళ్ళు ఏదైతుందో నిజంగా మా మిత్రులు తిరిగి ఏదైతుందో నాకు అండగా నిలబడే విధంగా మరి ముందుకు రావడం నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పాను. అంటే ఎవరైనా మనిషి కష్టకాలంలో ఉన్నప్పుడు అండ కావాలి, ఓదార్పు కావాలి. మనిషికి ఎప్పుడు ఓదార్పు కావాలి? మనిషి ఆపదలు ఉన్నప్పుడు ఓదార్పు కావాలి. మరి వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, పాపం జీవన్ రెడ్డి మనోడు, మనకు ఆప్తుడు, సరే రాజకీయం విభేదించినాం, పద్దెనిమిది నాడు గెలుస్తా అని చెప్పని ఏదో బాగా ఉరికిండు, వాడు ఒక్కడు ఉరికి ఉరికిండు కానీ అంత శాత కాలేదు, మరి ఇప్పుడే మనం అండగా నిలబడదామని చెప్పినా తోడత్తుడు, మంచిదే కదండి. స్వాధీనం స్వాధీంచద్దా?
దయచేసి అందరూ కూడా కలిసి కట్టు పనిచేద్దాం. ఎవరి ప్రాధాన్యత వారికి ఉంటుంది. రాజకీయంగా రెండు రకాలు, ఒకటే క్రమశిక్షణ, రెండోది ప్రజానాడి పసిగట్టడం. ఒకటి క్రమశిక్షణ, గెలుపు ఓటమికి సంబంధం లేకుండా పార్టీ క్రమశిక్షణ. రెండోది ప్రజానాడి పసిగట్టడం. ఇప్పుడు ప్రజాభిప్రాయం తీర్పు ఏదైతుందో భిన్నంగా రాబోతుంది తెలిసినప్పుడు ఏదైతుందో మరి క్రమశిక్షణ ఏం చెప్తుంది? నాలాంటి వాడైతే అన్ని చూసినా ఇలా ప్రజాభిప్రాయం ఎట్లుంటే ఉందిరా మొండి నేను కొట్లాడతా చెప్పి నేను కొట్లాడుతుండే. వీళ్ళేది ప్రజాభిప్రాయాన్ని ప్రజా నాడిని పసిగడుతున్నా చెప్పారు. ప్రజా నాడిని పసిగట్టే ఏదైతుందో, ప్రజా ప్రజా నాడి ఏదైతుందో ఏ ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చాలని మీరు భావించిండ్రో ఆ ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చే లోపల ఏదైతుందో కేసీఆర్ వైఫల్యం చెందిండు. కేవలం కుటుంబ ప్రయోజనాలు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చిండు. ఇవాళ ఏదైతుందో కుటుంబ ప్రయోజనాలు కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు పాటుపడే ఒక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ భావంతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి ముందరకు వస్తుంది. దయచేసి మా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మరి ఆడబిడ్డలు నిజంగా మీకు అందరికీ దండం పెడుతూ తల్లి, అందరు మీ చేతులు తప్ప బతుకు. అందరు మొగోడు తాగి తడిపో ఆఖరికి దేవాటి ఎత్తారు, మీరు తాగరు తడపరు. ఓటు మాత్రం చక్కగా చూడు, ఉన్న ఊరు చూడు రాబా, ఉన్న ఊరు చూడండి, ఆపది సంపదలు అక్కడికి రెండు చూడు. ఏం చూస్తారు? ఆపదల సంపదలు అక్కడికి రెండు చూడు అని చెప్పండి. Thank you.
సత్కరించి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా అన్న జీవన్ రెడ్డి గారిని కోరుతూ, అదేవిధంగా doctor Shailender Reddy, state council of member of B J P, వారిని కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ముసుకు నారాయణ రెడ్డి గారు, పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ గారు, వారిని కూడా బద్దం లతా జగన్మోహన్ రెడ్డి గారిని వారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇస్తానని నువ్వు ఈ చేతులు గెలవని చెప్పి అడిగి ఏంటి ఆయన నిజామాబాద్ ఎవరు?
అదేవిధంగా
అదే టికెట్ నేను కూడా ఇస్తాను. మీ టికెట్ ఏం లాభం లేదు, మీ టికెట్ అది అది గెలిచేది కాదు, పెట్టేది కాదు అని చెప్పాను.
అదేవిధంగా
ప్రజాభిప్రాయం
ముసుగు శ్రీపాల్ రెడ్డి గారు,
శ్రీపాల్
అదేవిధంగా మారాజు తిరుపతి ముప్పై రెండవ వార్డు గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కూడా నీదేను
జి రామకృష్ణ గారిని కూడా అడ్వకేట్ గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. విఘ్నేష్ టిఆర్ నగర్ నలభై రెండవ వార్డు యూత్ నాయకుడైన వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నలభై ఎనిమిదవ వార్డు అడప ఎల్లారెడ్డి అబ్సిపూర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. గొల్లెపు రాజేందర్ గారు, టిఆర్ఎస్ విలేజ్ ప్రెసిడెంట్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
గెలిపించి కప్పు
Sudhakar Rao గారు ఎక్స్ ఆర్టీసీ ఆర్టీఏ మెంబర్ గారు వారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బి సత్యనారాయణ రెడ్డి గారు, నరసింహరావు గారు, కుమార్పల్లి వారు కూడా ఆహ్వానిస్తున్నాం. టి గంగారెడ్డి గారు, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కుమార్పల్లి వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. Anil driver association president Jagtial గారిని వారిని కూడా ఆహ్వాని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. భద్రం గంగారెడ్డి గారిని కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండో వార్డు సంబంధించినటువంటి రెండవ వార్డు సంబంధించినటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరుతున్నటువంటి అంజలి గారు, స్వరూప గారు, రజిత గారు, పుష్ప గారు, రజని గారు, శృతి గారు, విజయ్ కుమార్ గారు, రాధా మరియు రజిత గారు వీళ్ళందరినీ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెండో వార్డుకు సంబంధించినటువంటి శివకుమార్ గారు, కొండ గంగారాం గారు, భీష్మ, సీతారాం, సత్యనారాయణ గారు, గురువు గారు, సంతోష్ గారు, రజిత గారు, రమేష్ గారు, రంజిత గారు, రమేష్ గారు, గంగాధర్ గారు, ప్రవీణ్ రెడ్డి గారు, మామిడిపల్లి శ్రీనివాస్ గారు, వెంకన్న గారు, సాకేత్ రెడ్డి గారు, తిరుపతి గారు, ప్రకాష్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు మరియు తిరుపతి గారు వీళ్ళందరి పార్టీకి సంబంధించిన వారు వారి కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరుతున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ గారు, కుంట సాయి వివేక్, మాధవ తిరుపతి గారు, అంతర్గా నుంచి ఆదిరెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నారు.
టిఆర్ నగర్ నుండి నలభై ఎనిమిదో వార్డు నుండి విఘ్నేష్ గారు అధ్యక్షులు బిఆర్ఎస్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. కొడిపల్లి అనిల్ గారు, చింతకింద సంతోష్, తుమ్మలపల్లి గ్రామం నుండి ఓలేపు రాజేందర్ గారు, గుమ్మడి రంజిత్ గారు, సుమలత గారు, సంగనపల్లి సుమలత టిఆర్ఎస్ గారు, బొల్లి రాధ గారు, కొయ్యాడి సావిత్రి, కుంజ అశోక్ గారు, బొల్లి గారు, బొల్లి లక్ష్మణ్ గారు, బొల్లి జలజ గారు, బొల్లి గంగా జల గారు, జలజ గారు, సంఖ్య కమల గారు, కొత్తపల్లి గౌతమి గారు, పుచ్చమ్మ గారు, పుచ్చ గాజంగి పుచ్చమ్మ గారు, బొల్లారపు గణేష్ గారు, బొల్లారపు భూమయ్య, అచ్చ చిన్నరాజం గారు, అంజయ్య గారు, తోట గంగిరెడ్డి గారు, చుక్క రాజన్న గారు, శీలం లింగన్న గారు, తనికి తులసమ్మ గారు, ఈదే గంగమ్మని గారు, శీలం పెద్ద లక్ష్మి గారు, శీలం లింగమ్మ గారు, సంఖ్య జమున గారు, కంటే యశోద గారు, మ్యానేజ్ లక్ష్మి గారు, గుమ్మడి పోష సుశీల, వడ్డూరి సుబ్బవ్వ, సంగపల్లి.